జలదంకి మండల వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో బుధవారం సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ కార్యక్రమం నిర్వహించారు. సల్లదనానికి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పులిగుంట మధుమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ట్రాక్టర్ల ర్యాలీ నిర్వహించారు. నూతన జీఎస్టీతో వ్యవసాయ పరికరాలు, పురుగు మందుల రేట్లు తగ్గాయని, రైతన్నలకు చేయూత అవుతుందని మండల వ్యవసాయ అధికారి వాణి స్పష్టం చేశారు. ఈ సందర్భంగా పులిగుంట మధుమోహన్ రెడ్డి మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం జీఎస్టీల తగ్గింపు ప్రజలకు ఆదా అవుతుందన్నారు. వ్యవసాయ రంగంలో రైతులకు పెట్టుబడులు తగ్గి ఆదాయం పెరుగుతుందని అన్నారు. ఎన్నడూ లేని విధంగా జలదంకి మండలంలో ఖరీఫ్ ధాన్యం కొనుగోలుకు ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసిందన్నారు. ఏ ఒక్క రైతు నష్టపోకూడదని ఉద్దేశంతో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ జలదంకి మండలంలో 2 ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారన్నారు. రైతుల తరపున ఆయన ఎమ్మెల్యే కాకర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అగ్రికల్చర్ ఏఈ శ్రీవాణి, ఉప సర్పంచ్ గూరపాటి మాలకొండారెడ్డి, స్థానికులు, ట్రాక్టర్ యజమానులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీ పరిధిలోని జిఎస్టీ మీద ఒక ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ఇప్పుడు మన మిత్రులు ఏవో గారు చెప్పినట్టుగా ప్రతి ఒక్క దాని మీద అంటే 12% ఉన్న దాన్ని 7%కి, 18% ఉన్న దాన్ని 7%కి తగ్గించిన దానివల్ల ప్రతి ఒక్క వస్తువు మీద అగ్రికల్చర్కి సంబంధించి ప్రతి ఒక్క వస్తువు మీద మనకి భారం తగ్గింది. కాబట్టి దీన్ని రైతులు, ట్రాక్టర్ యజమానులు, అగ్రికల్చర్కి సంబంధించిన వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకొని ఈ ఆదాని వాళ్ళందరూ కూడా వెసులుబాటుకు తెచ్చేటట్టుగా చూసుకోవాలని చెప్పేసి కోరుతున్నా. అలాగే ఈ మధ్య మనకి ధాన్యం కొనుగోలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉండింది. గతంలో ఖరీఫ్ సీజన్లో మనకి 19,000 దాకా ఉండింది. రాను రాను ధాన్యం కొనుగోలు కేంద్రాలు లేని దానివల్ల చాలా తక్కువ రేటుకి సుమారు ఒక పుట్టి వడ్లు వచ్చి 14,000కు కొంటున్నారు. మొన్ననే మన ఎమ్మెల్యే గారు బ్రాహ్మణకాకలో, జల్లింక్లో 2 సెంటర్లు పెట్టి ధాన్యం కొనుగోలు చేస్తా ఉన్నారు. దాంట్లో కూడా రైతులకు కొంత మేలు జరిగేదానికి అవకాశం ఉంది. ఈరోజు సుమారు 15,600, 16,000కు కూడా మిల్లర్లు వచ్చి గ్రామాల్లో కొంటున్నారంటే అది ఆ రోజు మన ముఖ్యమంత్రి వర్యులు అసెంబ్లీ సమావేశాల్లో దీని మీద ఖరీఫ్ ఓట్లు కూడా కొనుగోలు చేయాలా అనే ఒక్క నినాదంతోనే ఈరోజు ప్రతి ఒక్క రైతు కూడా పుట్టుకు సుమారు 1,500, 2,000 రూపాయలు కూడా ఆదా జరుగుతుంది.
దాన్ని కూడా మీరు అందరు రైతులు కూడా దృష్టిలో పెట్టుకొని ఇటు జిఎస్టీ వచ్చే ద్వారా ఆదాయాన్ని, అలాగే ధాన్యం కొనుగోలు దాంట్లో వచ్చే ఆదాయాన్ని ఉపయోగపెట్టుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ, మళ్ళా మనకి తొందరలోనే మళ్ళా ఖరీఫ్ సీజన్కి, ఖరీఫ్ అయిపోయింది, రబీ సీజన్లో మనకి నీళ్లు ఇచ్చేదానికి కూడా నిన్న చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క చెరువు నిండా నీళ్లు నింపమని చెప్పి ఉన్నతాధికారులకు ఆదేశాలు ఇచ్చారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని కూడా రైతులందరూ కూడా సకాలంలో పంటలు పండించుకుంటే మనకు రాబోయే కాలంలో కూడా సోమశిల డ్యామ్ ఉండేంత వరకు, అంటే ఈరోజు పూర్తిగా నీళ్లు ఉన్నాయి కాబట్టి రెండు పంటలు పండించుకునే దానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ జిఎస్టీ ద్వారా వచ్చే ఆదాయాన్ని రెండు పంటలు కూడా పండించుకున్న దాన్ని సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ ఏర్పాట్లు చేసిన ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి ఈ రైతుల తరఫున, మండలం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.